ఓం మారుతే నమః పాదౌ పూజయామి. సుగ్రీవసఖాయ నమః శిరసౌ పూజయామి. ఇందిరామిత్రాయ నమః జంఘే పూజయామి. రామదాసాయ నమః ఉరు పూజయామి. రక్షాగ్రహాయ నమః కటిం పూజయామి. లంకాదహనాయ నమః బాణం పూజయామి. సంజీవరణగాత్రే నమః స్కంధౌ పూజయామి. సౌమిత్రీ ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి. కుబేరకంఠాయ నమః కంఠం పూజయామి. రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. రామదాయ రామాయణే నమః వక్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. శృతిపారాయణే నమః శ్రోత్రే పూజయామి. మోక్షప్రదాయనే నమః కపోలం పూజయామి. మణికంఠమాలాయ నమః శిరః పూజయామి. సర్వాభీష్టప్రదాయనే నమః సర్వాణి పూజయామి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవి ప్రదాయకాయ నమః. ఓం సర్వగ్రహనిశాచేత్రే నమః. ఓం సర్వమాయాభంజనాయ నమః. ఓం రక్షోధ్వంసకారకాయ నమః. సర్వవిఘ్నపరిహారాయ నమః. ఓం సర్వశౌర్యవినాశినే నమః. సర్వమంత్రార్థప్రయత్నప్రశీలకాయ నమః. సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయాకృతే నమః. సర్వలోకజాగరణే నమః. మనోజవాయ నమః. పారిజాతరోమోస్థాయై నమః. సర్వమంత్రస్వరూపోతే నమః. సర్వతంత్రాత్మికాయ నమః. కవీశ్వరాయ నమః. కపిసేనానాయకాయ నమః. కుమారకవే నమః. ప్రభవే నమః. సర్వసిద్ధికరాయ నమః. సర్వవిద్యప్రదాయకాయ నమః. భవిష్యత్ప్రదాత్మకుండలీ మహాబలపరాక్రమశాల కర్పూరంత్రావృత సేవావిఠలాయ భయాంజనేయ లక్ష్మీ సర్వస్యానాయ విద్మహే వాసుదేవాయ విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ రామచంద్రః ప్రచోదయాత్. అకాలమృత్యుం సర్వవ్యాధిం సర్వపాపక్షయకరం సర్వభయనివారణం శ్రీ అభయాంజనేయ స్వామి మహాపాద విందనాంకుశవజ్రాక్ష వచ్చరణాంబుజద్వయమదీయమూర్ధ్నా.
మేనే విఘ్నం చ తం మతం ఉపసంగమ్య తం దివ్యం కాంచనం నటసత్తమం తథా మే మనసా బుద్ధిర్భేష్టవ్యోయం మయేత్య భరతం చ మయా తస్య లాంగూలేన మహాగిరే శిఖరం సూర్య సంకాశం వ్యశీర్యత సహస్రభా వ్యవసాయం చ తం బుద్ధ్వా తపోవాచ మహాద్యుతిః పితృవ్యశ్చాపి మాం విద్ధి సఖాయం మాతరిశ్వనః మైనాకమితి విఖ్యాతం.
విష్ణోః సదా దివీవ చక్షురసంబంధిప్రాసమన్యో జాగర్వాగంధసం సర్వపాపక్షయకరం సర్వకర్మ అభయాంజనేయ స్వామినః పాదోదకం తథా పునఃశంకరధంగకౌరవ ద్విజారవిందాన్. జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాసనమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్రచరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం ప్రాంగుఖమాస్థితం హరివరం గోదావరీ తీరగం తద్భక్తావనదీష్టాభయగర పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు భాద్రపద శుక్ల శుద్ధ పాడ్యమి విశేషమైనటువంటి యొక్క మాసం ఆరంభమైంది. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి రోజు పూర్వభాద్ర నక్షత్రం కానీ ఉత్తరభాద్ర నక్షత్రం కానీ ఉంటుంది. కనుకనే దీన్ని భాద్రపద మాసం అంటారు. ఈ భాద్రపద మాసంలో మనకు అతి ముఖ్యమైన రెండు పరవడి రోజులు ఉంటాయి. భాద్రపద శుద్ధ చవితి, వినాయక చవితి మనకు సర్వ విఘ్నాలకు అధిపతి. ఎటువంటి విఘ్నాలు లేకుండా జీవితం మొత్తం పూర్తి నిర్విఘ్నంగా మనం అనుకున్న కార్యక్రమాలు కొనసాగించడానికి ముందు అందరూ మన వైదిక ధర్మంలో గణపతి పూజ చేస్తూ ఉంటారు. అటువంటి గణపతి మహాగణపతి ఉత్సవం మన అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో విజయగణపతి స్వామివారి దేవాలయం ఉంది. దానికి తొమ్మిది రోజులు కూడాను సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి తొమ్మిది రోజులు నవరాత్రులు కూడాను ప్రాతకాలమందు అభిషేకము, వెంటనే ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు లక్ష్మీ గణపతి హోమము, ఆ తదుపరి సాయంకాలం ప్రతిరోజు కూడాను గరిక చేత మహాగణపతికి సహస్రనామార్చన ఇత్యాది కార్యక్రమాలు ఈ తొమ్మిది రోజులు కూడాను సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి తొమ్మిది రోజులు కూడాను ఉంటాయి. ఆ తదుపరి బహుళ పక్షంలో మహాలయ పక్షం, పితృదేవతార్చన. ప్రతి మనిషి కూడా జీవితంలో ఆచరించవలసింది విధిగా మన ధర్మం అది. పితృదేవతలకు తర్పణాలు యథావిధిగా, దానాలు, పిండ ప్రదానాలు, భోజనాది కార్యక్రమాలు నిర్వహించడం వారి పేరు మీద ఈ మహాలయ పక్షం అనేది విశేషమైంది. కనుక వెరసి భాద్రపద మాసం మొత్తం కూడాను చాలా పుణ్యమైనటువంటి మాసం కనుక భక్తులంతా కూడా గమనించి భాద్రపద శుద్ధ చవితి ఏడో తారీఖు సెప్టెంబర్ రోజు మన అభయాంజనేయ స్వామివారి దేవాలయానికి విచ్చేసి మహాగణపతి యొక్క ఉత్సవంలో లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొని తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ నవరాత్రి రోజు నవరాత్రులలో ప్రతిరోజు కూడా ఉదయం పంచామృతాభిషేకం ఉంటుంది. ఉదయం తొమ్మిదిన్నరకు లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది. సాయంకాలం గరిక చేత సహస్రనామార్చన ఉంటుంది. కనుక గమనించి వినయ్ విజయ గణపతి స్వామి వారి యొక్క కృప వల్ల సర్వ విఘ్నాలు కూడా అధిగమించి అన్ని కార్యక్రమాల్ని మనం దిగ్విజయం చేసుకుందాం. జై శ్రీరామ్.